హలో అందరికి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను. సో ఏం లేదు, డాడీ మమ్మీ అయితే Tirumalaకి అయితే వెళ్ళిపోయారు. సో అక్కడి నుంచి షాపింగ్ చేసి అయితే మమ్మీ మార్నింగ్ డాడీ చేత ఇచ్చి పంపించింది. అసలు ఏం షాపింగ్ చేసింది ఏంటి అది కూడా Tirumalaలో అనేది చూద్దాము. నాకు తెలిసి పిల్లలకే పర్చేస్ చేస్తుంటుంది. లేదు లేదు, బలంగానే చేసింది. ఓకే ఓకే, సో హ్యాపీ కోసం బ్యాండ్ అయితే హ్యాపీ కోసం బ్యాండ్ ఇది. శారీ పిన్ ఇది బాగుంది. నేను యాక్చువల్గా శారీ పిన్స్ అంతా పెట్టను, బట్ బాగుంది. ఏదైనా ఫంక్షన్స్కి వాటికి వేసుకోవచ్చు. తెలుస్తుందా శారీ పిన్? మళ్ళీ బ్యాండ్స్, వావ్ సూపర్గా ఉన్నాయి బ్యాండ్స్ అయితే. పిల్లలకి చాలా క్యూట్ ఉన్నాయి. ఫ్లేవర్ వచ్చి ఈ విధంగా మధ్యలో పర్ల్ టైప్లో వచ్చింది ఫ్లవర్స్. సో 2 కలర్స్ అయితే ఉన్నాయి, బ్లూ కలర్ అండ్ మెరూన్. అబ్బా ఇయర్ రింగ్స్ చాలా పంపించింది. ఓకే, ఇయర్ రింగ్స్ తర్వాత చూపిస్తా, ఫస్ట్ బ్యాండ్స్ ఏమైనా ఉన్నాయా? ఓకే, ఇంకో రకమైన బ్యాండ్స్ చిన్నవి, చాలా క్యూట్ ఉన్నాయి. చూస్తున్నారా, ఇంత చిన్న దాని మీద భలే ఉన్నాయి. క్లిప్ బాగానే షాపింగ్ చేసింది మా మమ్మీ. మామూలుగా మేము Tirumalaకి ఎప్పుడు వెళ్ళినా కూడా మేము షాపింగ్ చేస్తుంటే ఒక దగ్గర కూర్చునేస్తుంది అనమాట, అంత ఓపికగా కూడా తిరగదు. ఈసారి మేము లేకుండా వెళ్తే కూడా ఎంత బాగా షాపింగ్ చేసిందో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. గాజులు షైనీకి హ్యాపీకి అనుకుంది, షైనీకి హ్యాపీకి yellow colour and maroon colour. So ఇదన్నమాట డిజైన్, ఎల్లో అండ్ మెరూన్. మస్తు చేసింది షాపింగ్. ఇది వచ్చేసరికి క్లచర్స్, చిన్నివి క్లచర్స్ చిన్నివి. ఇది కూడా పిల్ల షైనీకి హ్యాపీకి. ఇంకా చైన్స్ కూడా వామ్మో చాలా చైన్స్ తీసేసింది. ఇది గోల్డ్ కలర్ లో పర్ల్స్ లాంటి, గోల్డ్ కలర్ లో పర్ల్స్ వచ్చింది అనమాట. అంటే ఏ డ్రెస్సెస్ మీద కన్నా మ్యాచ్ అయ్యేటట్టు. సో ఏ డ్రెస్ మీదకైనా మ్యాచ్ అయ్యేటట్టు అనమాట. కలర్స్ బ్లూ కలర్ మీకు క్లారిటీగా కనిపించట్లేదు, నేను లాస్ట్ లో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పర్పుల్ కలర్ మా నాన్నకి బాగానే పెట్టిందిగా మమ్మీ. ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్, ఆలివ్ అంటే లైట్ ఆలివ్ గ్రీన్ కలర్ కూడా మిక్స్ అయింది ఇందులో. అబ్బా గాజులు, బ్యాంగిల్స్ తీసుకునింది నాకు.
బాగున్నాయి, ఇట్లా పెట్టి ఉంచుతా, బాగున్నాయి కాబట్టి వేసి పెట్టుకొని ఉంటా. అండ్ ఇంకో సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇంకో సెట్ ఇది మెరూన్ కలర్, మెరూన్ కలర్ లో నేను మీకు మళ్ళీ దగ్గరగా చూపిస్తాను ఏంటేంటి అనేటివి. సో ఇంకా బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకో జత ఉంది. ఇది నాకు తెలిసి హ్యాపీగా అనుకుంటా. పీకాక్ బ్లూ అన్నమాట. ఇయర్ రింగ్స్ మస్తుగా అసలు చాలా చేసింది ఇయర్ రింగ్స్ అయితే. ఇది ఇంకొక type clutcher, orange colour, peach colour, gold colour లో క్లచర్, ఇక్కడ గ్రే కలర్ లో ఒకటి, ఇంకోటి గోల్డ్ కలర్ లో హార్ట్ షేప్ లో, ఇది రాగి కలర్ లో ఉంది. ఇంకో బ్యాండ్స్ అన్నమాట. అసలు మా మమ్మీ అన్న ఇన్ని ఇయర్ రింగ్స్ సెలెక్ట్ చేసింది అనిపిస్తుంది. సో బ్లాక్ కలర్ వచ్చి ఈ విధంగా ఉందన్నమాట. పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మంచిగా ట్రెడిషన్ వేర్ మీద వాటి మీద బాగా సెట్ అవుతుంది. బ్లాక్ కలర్ మీద పీకాక్స్ వచ్చింది, ఒకటి ఉంది. ఇవి బుట్టలు, మెరూన్ కలర్ వచ్చింది మధ్యలో వీట్ లాంటిది బుట్టలు. ఇది చూసారు ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకు పీచ్ కలర్ లో వచ్చింది. అండ్ ఈ బాల్స్ లోపల మళ్ళీ ఉందన్నమాట, ఇంకో పర్ల్ టైప్ లో ఉంది ఈ బాల్ లోపల కూడా. ఇందాక బ్లాక్ చూసాం కదా, ఇప్పుడు మెరూన్ కలర్ లో, మెరూన్ కలర్. ఇది ఇంకో బుట్టలు, పైన మనకు పీకాక్ వచ్చింది, పైన పీకాక్ వచ్చి కింద బుట్టలు వచ్చింది. ఇవి వచ్చేసరికి పర్ల్స్, పర్ల్ టైప్ లో వచ్చింది. చాలా షైనింగ్ గా ఉంది ఇవి, పెద్దవిగా షైనింగ్ గా. అండ్ సేమ్ అదే పైన వైట్ వచ్చింది, కింద మనకు మెరూన్ కలర్ లో వచ్చింది షైనింగ్ లో. భలే ఉన్నాయి. ఇది ఇంకో పీస్ తీసుకుంది, నాకు తెలిసి ఇది అక్కకి అనుకుంటా, కలిసిపోయింది నా దాంట్లో వచ్చేసింది. ఇది కొంచెం బర్డ్ టైప్ లో ఉంది, మెరూన్ కలర్, మెరూన్ కలర్ లో స్టడ్స్ టైప్ అన్నమాట, స్టడ్స్.
Blue colour, sky blue colour లో ఇది కూడా భలే ఉంది. స్టడ్ టైప్ లో భలే షాపింగ్ చేసింది మమ్మీ. Green colour. So ఇదే అన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు కలెక్షన్స్ అయితే. ఎంతసేపు చేసి మామూలుగా చెప్తున్నాను కదా, మేము ఎప్పుడు షాపింగ్ చేసినా ఒక దగ్గర కూర్చొని ఉంటుంది, లేదా కొద్దిసేపు ఇయర్ రింగ్స్ అంటేనే ఎందుకు అన్ని ఇయర్ రింగ్స్ తీసుకుంటున్నారు, గోల్డ్ ఉన్నాయి కదా, గోల్డ్ వేసుకోవచ్చు కదా, అవన్నీ చేసి ఏం చేస్తుంటారని ప్రతిసారి ఇయర్ రింగ్స్ తీసేటప్పుడు అంటూనే ఉంటుంది జనరల్ గా మమ్మీ. బట్ మేం లేకుండా ఇన్ని ఇయర్ రింగ్స్ అసలు షాపింగ్ చేస్తుందంటే చెప్పవలేదు. సో నేను మీకు దగ్గరగా అయితే చూపిస్తాను. వీటిలో మీకు ఏది నచ్చింది అనేది నాకైతే కామెంట్ అయితే చేసేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో లేట్గా రావడం ఓకే కానీ బట్ వీడియో రావడం మాత్రం పక్కా అన్నమాట మన ఛానల్ నుంచి. బట్ కొంచెం లేట్ అవుతుంది, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల.